హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తానండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఇవి మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. నేను స్పెషల్గా ఇంట్లో గరం మసాలా అనుకోవచ్చు, బిర్యానీ మసాలా అనుకోవచ్చు, టేస్టీ పౌడర్ అనుకోవచ్చు, మీరు ఏ పేరైనా పెట్టుకోండి. అన్ని స్పైసెస్ యాడ్ చేసి నేనైతే ఒక స్పెషల్ మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. ఆల్రెడీ చాలా వ్లాగ్స్లో అయితే చెప్పాను ఇది నేను ఇంట్లో చేసిన మసాలా అని. కాకపోతే నేను ఒక వీడియో అయితే చేయలేకపోయాను. చేస్తాను చేస్తాను అని చెప్తున్నాను కదా, ఈరోజు అయితే ఆ మసాలా ప్రిపేర్ చేయటం చూపిస్తున్నాను. ఎండుమిర్చి అయితే ఒక 10 తీసుకున్నానండి. అలాగే యాలకులు ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, నా దగ్గర కొన్నే ఉన్నాయి అనమాట, అందుకని చెప్పేసి నేను తక్కువ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే రోజ్ పెటల్స్ అండి, నాటు గులాబీ రేకులు, సెంటు గులాబీ రేకులు అనమాట ఇవి. సోంపు 1 స్పూను, షాహీ జీరా 1 స్పూను, స్టార్ పువ్వులు ఒక 4, అలాగే ఓల్ గరం మసాలా దినుసులు మొత్తం అండి, దాల్చిన చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి, జాజికాయ లాస్ట్లో వేస్తానండి, జాపత్రి, అనాస పువ్వు ఇవన్నీ ఉన్నాయండి. స్టార్ పువ్వు, అనాస పువ్వు ఇవన్నీ ఒకటే అనుకోండి. బండ పువ్వు, కసూరి మేతి ఉన్నా వేసుకోండి. కసూరి మేతి నేను ఈ మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు నాకు దొరకలేదండి, లాస్ట్లో కర్రీలో వేసుకున్నాను అనమాట. వీటన్ని ధనియాలు అయితే నేను ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నానండి, ధనియాలు లేవన్నమాట. ఆ పౌడర్ అయితే మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను. జీలకర్ర కూడా వేసుకున్నానండి 1 స్పూను, టేబుల్ స్పూను. ఫస్ట్ హాట్గా ఉండేవన్నిటిని అయితే మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. మిరియాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, యాలకులు అయితే వీటిని అయితే నేను ముందుగా కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి డ్రై రోస్ట్ చేస్తున్నాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేదాకా అయితే మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం మంచి సువాసన వచ్చిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని అయితే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఒక్క మసాలా చేసి పెట్టుకున్నామంటే మనం ఏ కర్రీ అయినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి, టేస్టీగా. వెజ్ కర్రీలో కానీ, చికెన్ కర్రీలో కానీ, మటన్ కర్రీలో కానీ, అలాగే ఫ్రైడ్ రైస్లో కానీ, బిర్యానీలో కానీ, దేనిలోకైనా సరే, వెజ్ కర్రీలో కానీ, నాన్ వెజ్ కర్రీలో కానీ, బిర్యానీలో కానీ ఒక స్పూన్ వేసుకున్నామంటే మంచి వాసన వస్తుంది అనమాట. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వాసన బట్టే దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పగలుగుతారు. నిజంగా చెప్తున్నానండి, అంత బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు, అన్నీ ఇంట్లో ఉండేవేనమాట. ఇవన్నీ కొంచెం అలాగా మనం రూమ్ టెంపరేచర్ వచ్చిన దాకా ఆరపెట్టుకోవాలండి. ఇవైతే అంతలోకి ఆరిపోతాయి. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే ధనియా పౌడర్ వేసుకున్నానండి.
మసాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసాను. జాజికాయ ఇంతకు ముందు అయితే నాకు డబ్బా ఎక్కడ పెట్టాను కనిపించలేదు. జాజికాయని తీసుకొని నేను నలకొట్టు అయితే వేసాను అనమాట. మిక్సీకి పట్టేసుకుందాం. చూడండి, చక్కగా మిక్సీకి పట్టేశాను. ఈ పౌడర్ ఒక్కటి మనకి ఇంట్లో ఉందంటే ప్రతి కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వెజ్ కర్రీస్ డైలీ చేసుకునే వాటిలో ఏం వేయాల్సిన అవసరం లేదండి. మసాలా పొడులు కొంచెం స్పెషల్గా చేయాలి, ఎవరన్నా ఇంటికి వస్తున్నారు అనుకున్న రోజు ఇది ఒక స్పూన్ అలా వేసుకున్నారంటే చాలండి, మంచి టేస్ట్ అయితే వచ్చిద్ది అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 మంత్ నిల్వ ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఒక 100 గ్రామ్స్ అల్లాన్ని అయితే నేను నీట్గా వాష్ చేసుకొని పొట్టు తీసుకొని అయితే ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లి కూడా, రెండు క్వాంటిటీ వచ్చేసి ఈక్వల్గా ఉండాలండి. వాటర్ వేయకుండా మిక్సీకి పట్టేశాను కదా. ఇప్పుడైతే ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందామండి. ఎక్కువ అయితే వేయకండి, ఎందుకంటే మనం కర్రీస్లో వేస్తాం, ఎక్కువ వేసామంటే ఉప్పు కసమైద్ది అనమాట కర్రీ వచ్చేసి. అర స్పూను పసుపు, అర స్పూను సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందాము. వేడి చేసిన ఆయిల్ ఉంటే వేడి చేసింది వేసుకోండి, లేదంటే నార్మల్ ఆయిల్ అయినా వేసుకొని మిక్సీకి పట్టేయండి. చూడండి, నేను చుక్క వాటర్ కూడా వేయకుండా మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి. కొంచెం చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మెత్తగా అవటానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎయిర్ టైట్ జార్ అండి, అంటే గాజు సీసాలో పెట్టుకుంటేనే చాలా వరకు మనకి 1 మంత్ వరకు నిల్వ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో హ్యాపీగా 1 మంత్ నిల్వ ఉంటుంది, అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు కర్రీ చేసినా కూడా ఫ్రెష్ ఫీలింగ్ అనేది వచ్చింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలో చూపించాను కదా. ఆ మసాలా పొడితో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం చక్కగా బిర్యానీ చేసుకుందామండి. వెజిటేబుల్ బిర్యాని, నాన్ వెజ్ బిర్యాని ఏం చేయట్లేదు. యశ్వితమ్మకి సాటర్డే మిడ్ నైట్ నుంచి అయితే హై ఫీవర్ అనమాట. ఇంకా నోరు చప్పబడిపోయి ఉంది కదండి 1 మంత్ నుంచి, అందుకని చెప్పేసి బిర్యానీ అయితే చేశాను. ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమోటో వేసి మిక్సీకి పట్టానండి. అది మిక్సీ అయిన తర్వాత ఒక 100 గ్రామ్స్ పెరుగు వేసుకొని కూడా మిక్సీకి పట్టేశాను. పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టానండి. కుక్కర్లో చేస్తున్నాను అనమాట వెజిటేబుల్ బిర్యానీ. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేశాను. ఇది కొంచెం అలా హీట్ ఎక్కగానే మనం బిర్యానీ దినుసులు వేసుకుందాం. బిర్యానీ లీఫు, షాహీ జీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేశానండి. మనం ప్రిపేర్ చేసిన మసాలా వేస్తాం కదా, ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరమే లేదు. ఇది కొంచెం ఫ్లేవర్కి అట్లా వేశాను.
ఇవి కొంచెం చిటపట్లాడి ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పొడవుగా కట్ చేశాను. ఇవైతే ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంతకుముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలో చూపించాను కదండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఫ్రై చేస్తున్నాను పచ్చివాసన పోయేలాగా. ఇది కొంచెం అలాగా ఫ్రై అవ్వాలండి అల్లం వెల్లుల్లి. అలాగే క్యారెట్, టమోటో, బంగాళదుంప, కాలీఫ్లవర్ అండి. మా వారిని కాలీఫ్లవర్ తీసుకురండి, సీజన్ వచ్చింది కదా పచ్చడి చేసుకుందామని ఎప్పటి నుంచో చెప్తున్నానండి. నేను చెప్పినంతసేపు పట్టలేదండి మా వారికి కాలినడకన వెళ్ళి కాలీఫ్లవర్ తీసుకురావటానికి. అది తెచ్చినంతసేపు కూడా పట్టలేదండి అది తినటానికి. అంత పెద్ద సైజు కాలీఫ్లవర్ తీసుకొచ్చారనమాట. జాంకాయ అంత ఉందండి ఈ కాలీఫ్లవరు. ఇంక ఈ కాలీఫ్లవర్ ఏం కూర వండుకోవాలబ్బా అని చెప్పేసి ఆలోచిస్తుంటే వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఆ కాలీఫ్లవర్ తీసుకొచ్చి బిర్యానీలో వేశానండి. ఆలు, క్యారెట్, కాలీఫ్లవరు, టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు అయితే వేసానండి. రాళ్ళ ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. మనం ఎసురు వేసిన టైంలో అయితే చక్కగా టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ మొత్తం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటో, పెరుగు మిక్సీకి పట్టాం కదా. ఈ పేస్ట్ అనేది ఈ బిర్యానీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. స్పెషల్ టేస్ట్ అండి. ఇది వెజిటేబుల్ కాకుండా నాన్ వెజ్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. మూత కొంచెం సేపు అలాగ పెట్టుకొని బెల్ట్ తీసి పెట్టానులేండి, వాషర్ తీసి 2 నిమిషాల పాటు అలాగా కుక్ చేసుకుంటే వాటర్ వెజిటేబుల్స్లోంచి అయితే వాటర్ వచ్చి ఆ స్పెషల్ పేస్ట్ అనేది ఫ్రై అయిపోయింది అనమాట. ఒకసారి మనం అటు ఇటు కలుపుకుందాము. ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా అయితే 1 స్పూన్ వేస్తున్నానండి. అలాగే కసూరి మేతి కూడా వేసుకుందాం కొంచెం. ఇదైతే కొంచెం క్రష్ చేసి వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. 2 చేతుల మధ్యన పెట్టుకొని క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ అయితే నేను కారం వేసానండి. పిల్లలు చాలా రోజుల తర్వాత బిర్యానీ తింటారు కదండి, కొంచెం మంటగా ఉంటే తినలేరు అనమాట. అందుకని చెప్పేసి ఆల్రెడీ పచ్చిమిర్చి 2 వేసాను, కొంచెం అయితే కారం వేసాను అనమాట. పెరుగు అయితే మనం ఆల్రెడీ కొత్తిమీర పుదీనా పేస్ట్లో వేసేసాం కదండి. చక్కగా ఇప్పుడు బియ్యం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే కుక్ చేసుకుందాము. బియ్యం వేసేసాను కదా, ఒకసారి కలుపుదామండి. కొంచెం స్లోగా కలపండి, ఎందుకంటే బియ్యం నానబెడతాం కదా 1 అవర్ ముందు, తునిగిపోతుందండి బియ్యం అనేది. బియ్యం కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసి కలుపుకొని వాటర్ అయితే వేసుకుందామండి. నేను 1 అవర్ ముందైతే ఈ బిర్యానీ రైస్ని అయితే నానబెట్టాను కదా. దీనిలోకి ఎసరు వచ్చేసి గ్లాస్కి గ్లాసున్నరండి. నేను కప్పుతో కొలుసుకున్నానండి బియ్యం. 2 కప్పులున్నర బియ్యం తీసుకున్నాను. 2 కప్పులున్నరకి 4 కప్పులు వాటర్ వేసుకోవాలండి. కప్పుకి కప్పున్నర వాటర్ కదా. నేను ఒక అరకప్పు ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట బియ్యము, అందుకని చెప్పేసి ఇంకొక కప్పు తీసుకుంటున్నాను ఎగస్ట్రా. 4 కప్పులు వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకుందామండి, సాల్ట్ సరిపోయిందో లేదో. 4 కప్పులు వాటర్ తీసుకున్నాను కదా, కొంచెం వెజిటేబుల్స్ ఉంటాయి కదండి కుక్ అవ్వాల్సినవి, సరిపోతుంది అనమాట. సాల్ట్ అయితే తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసేద్దాం. విజిల్ పెట్టి అలాగే బెల్ట్ పెట్టేసి పెట్టేస్తున్నానండి. ఇందాక బెల్ట్ తీసి మూతను అలాగ పెట్టానన్నమాట. బెల్ట్ ఉంటే విజిల్స్ వస్తాయి కదా. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన దాకా ఉంచారంటే చాలండి. చక్కగా చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో రైసు. పులుకు పులుకుగా ఎక్కడ చిమడకుండా పొడి పొడిగా అనేది రైస్ వచ్చిందనమాట. 2 విజిల్స్ హై ఫ్లేమ్లో రానివ్వండి, ఇంకా సరిపోయిద్దండి. కొంతమంది ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టకండి మాడిపోతుంది అని చెప్తారు. లేదండి, రైస్ కుక్కర్లో మనం రైస్ పెట్టామంటే 2 విజిల్స్ వచ్చినాయి అంటే చక్కగా రైస్ అనేది రెడీ అయిద్ది అనమాట. అది కూడా హై ఫ్లేమ్లో అనమాట. నేనైతే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చాను. చక్కగా అయితే రైస్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కృష్ణమ్మ చూడండి బబుల్స్ పెట్టండి బబుల్స్ పెట్టండి అని ఎలా గోల్ చేస్తుందో. యశ్వితమ్మకి జ్వరం వచ్చిందని సగ్గుబియ్యం చేశానండి. సగ్గుబియ్యంని యశ్విత కృష్ణ బబుల్స్ అంటారండి. ఇంక నేను బబుల్స్ చేసి వాళ్ళిద్దరికి ఇచ్చాను. యశ్విత తాగేసింది, కృష్ణ కూడా తాగిందండి. ఇంకా కావాలి అని అయితే గోల్ చేస్తుందనమాట. నైట్ టైం కదా ఏం తాగుతారులే అని చెప్పేసి నేను చాలా తక్కువ చేశానండి. ఇంకా అది ఇంకా కావాలి అని ఎంత గోల్ చేస్తున్నా చూడండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి.